ఈరోజు మీకు చాలా సులభంగా ఇంట్లో కూర్చుని చేయగలిగే ఒక మంచి అవకాశం గురించి చెబుతున్నాను. వాట్సాప్ ద్వారా స్థానిక ఉత్పత్తుల అమ్మకం. ఈ పనిలో మీరు చీరలు, కాస్మెటిక్స్, పిల్లల బొమ్మలు లేదా ఇతర చిన్న చిన్న ఉత్పత్తులను మీ వాట్సాప్ కాంటాక్ట్స్, గ్రూప్స్ ద్వారా అమ్మాలి. ఈ పని పూర్తిగా Work From Home. మీరు ఎప్పుడు పని చేయాలనుకున్నా మీకు స్వేచ్ఛ ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం లేదా సాయంత్రం మీ సమయానికి అనుగుణంగా మీరు ఈ వ్యాపారం నిర్వహించవచ్చు. ఆదాయం మీరు ఎంతమేర అమ్మకాలలో చురుకుగా ఉంటారో దాని మీద ఆధారపడి ఉంటుంది. కొందరు ఈ విధంగా నెలకు ఐదు వేల రూపాయల నుండి ముప్పై వేల రూపాయలు పైగా సంపాదిస్తున్నారు. కొన్నిసార్లు కొత్తగా ప్రారంభించేవారికి ప్రాథమిక అమ్మకాల శిక్షణ కూడా ఇస్తారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ పనికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు లేదా ముందుగానే డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ అవకాశం కాదని భావించండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ను అప్లై చేయడానికి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి వివరాలు తెలుసుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే మరిన్ని నిజమైన Work From Home అవకాశాల కోసం మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను మీ స్నేహితులతో పంచుకోండి.